HBN టీవీకి స్వాగతం. మధ్యప్రదేశ్ లోని బలగట్ భారీ ఎన్కౌంటర్ ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. మృతి చెందిన వారిలో ముగ్గురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతుంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు. మరింత సమాచారం మా HBN చైర్మన్ హబీబ్ అందిస్తారు. చెప్పండి హబీబ్.
Thank you Sumalatha. మధ్యప్రదేశ్లోని బాలాఘాట్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఈ యొక్క మావోయిస్టుల్లో ముగ్గురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే గత రెండు నెలల నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గత రెండు నెలలుగా ఏకధాటిగా మావోయిస్టులు కేంద్ర బలగాలు జరుపుతున్న దాడుల్లో నేపథ్యంలో మావోయిస్టులు వందల సంఖ్యలో ఎన్కౌంటర్లు చనిపోవడం జరిగింది. ఇందులో కేంద్ర కమిటీ సభ్యులు నలుగురు ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ కావచ్చు, దంతెవాడ, నారాయణపూర్ నేషనల్ పార్కు మరియు కర్రెగుట్టల్లో కొనసాగుతున్న దాడుల నేపథ్యంలో మావోయిస్టులు సుమారు వందల మంది ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. ఈ యొక్క ఎన్కౌంటర్లో జరుగుతున్న నేపథ్యంలో వందల సంఖ్యలో మావోయిస్టులు తెలంగాణలోని ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ సమక్షంలో వందల సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోవడం జరిగింది. లొంగిపోవడం జరిగింది. ఈ యొక్క లొంగిపోయిన వారికి వారికి తక్షణం ఇరవై ఐదు సహాయం ఇరవై ఐదు వేల సహాయం ఇవ్వడం జరిగింది. మరియు వారికి కూడా ఉన్న రివార్డు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్లోని మావోయిస్టులు లేకుండా రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి అంతం చేస్తానని చెప్పడం జరిగింది. మరియు వా చెప్పినట్లు కేంద్ర బలగాలు సిఆర్పి, డిఆర్జీ, ఎస్టీఎఫ్, బీఎస్ఎఫ్ కేంద్ర బలగాలు మావోయిస్టులకు కూలుకు లేకుండా దాడులు చేస్తూనే పెద్ద పెద్ద ముప్పై నుంచి నలభై సంవత్సరాల సీనియర్ నాయకులకు సం నంబాల కేశవరావు కావచ్చు, చర్చల ప్రతినిధి సుధాకర్ కావచ్చు, మరియు మైలారపు ఆడేలు మరియు బండి ప్రకాష్ ఇటువంటి సీనియర్ నాయకులకు ఎన్కౌంటర్లు చేస్తుంటే చేస్తుంటూ పోతుంటే దిక్కుతోచని పరిస్థితుల్లో మావోయిస్టులు ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని జరుగుతున్న ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టులు ఎక్కడ ఉంటే లాభం లే ఇక్కడ ఉంటే లాభం లేదని మధ్యప్రదేశ్లోకి వెళ్ళడం జరిగింది. ఛత్తీస్గఢ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడ్ జోన్గా ఉండటంతో ఛత్తీస్గఢ్ నుండి మధ్యప్రదేశ్ వైపు వెళ్ళారు. మావోయిస్టులు వెళ్ళారని పక్కా సమాచారం మేరకు మధ్యప్రదేశ్లోని బాలాఘాట్ వైపు ఉన్నారని పక్కా సమాచారంతో కేంద్ర బలగాలు మావోయిస్టులు తరచు తర మావోయిస్టులు తారసపడటంతో ఇరువురి మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ యొక్క ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇందులో ముగ్గురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. మరియు ఎదురు కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇంకా సమాచారం తెలియాల్సి ఉంది సుమలత.